Hello hi welcome back to our channel. ఈరోజు ఇంకొక క్రియేటివ్ ఐడియాతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే మా ఇంట్లో వచ్చేసి ఎక్కువగా కలర్ చాక్ పీస్లు అయితే ఉన్నాయి. బయట ముగ్గులు వేయడానికని తీసుకొచ్చాను, కానీ మాకున్న టైల్స్ పైన అయితే ఈ కలర్ చాక్ పీసెస్ అనేది సరిగ్గా కనిపించవు. ఓన్లీ వైట్ మాత్రమే మంచిగా క్లియర్గా కనిపిస్తుంది. అందుకోసమని ఇవన్నీ ఇలా మిగిలిపోయాయి. వీటితోటి మనకి ఇప్పుడు న్యూఇయర్ అండ్ సంక్రాంతి వస్తుంది కదా, దాంతో కలర్స్ చేద్దామనేసి ఇలా అయితే ట్రై చేశాను. కానీ సూపర్గా వచ్చాయి కలర్స్ అయితే. మనం బయట ఎలా ఉంటుందో అలానే వచ్చాయి. చూసారు కదా, ఇక్కడ నేను చిన్న చిన్న ముక్కలుగా చాక్ పీస్ చేసుకుని దానిని మొత్తం మిక్సీలో వేసి మిక్సీ చేసుకున్నాను. ఇలా మెత్తగా అయితే అయింది. మనకి కుంకుమ ఉంటుంది కదా, అట్లా మెత్తగా అయిపోయింది. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. ఓన్లీ టూ కలర్సే కలిపాను నేను. ఈ టూ కలర్స్ తోటే ఫైవ్ కలర్స్ అయితే చేశాను. ఇంకా పసుపు కలర్ అండ్ రెడ్ ఉంటుంది కదా మనకి, ఎల్లో అండ్ రెడ్ కలర్ అనేది, అవి నేను తర్వాత కలుపుకుందాంలే, ఇవైతే మనం కలిపేద్దాం అనేసి ముందుగా ఇక్కడ నేను బియ్యం పిండి ఉంటుంది కదా, బియ్యంతో మనం మిక్సీలో చేసుకున్నట్టయితే మనకి బియ్యం రవ్వలాగా వస్తుంది, మెత్తగా కాకుండా. అలా అయితే మనం కలర్స్ వేయడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇది నేను ఫైవ్ పేపర్స్లో ఒక్కొక్క కలర్ కలపాలనేసి ఇలా తీసుకున్నాను. ముందుగా మనకు వచ్చేసి ఇది పింక్ కలర్లో కుంకుమ లాగా ఉంటుంది, బయట దొరుకుతుంది. అదొక్కటి మా ఇంట్లో ఉండేది, ఎప్పటి నుండో ఉంది. దాంతో నేనైతే ఇక్కడ ముందు పింక్ కలర్ అయితే కలిపాను. మనకి ఈ బియ్యం రవ్వ కూడా ఈజీగా చేసుకోవచ్చు. మామూలుగా రేషన్ బియ్యం ఉంటుంది కదా, దాంతో మనం మిక్సీ చేసుకున్నట్టయితే మనకి రవ్వలాగా వస్తుంది. చూసారు కదా, ఇక్కడ నేను కలర్స్ అయితే కంప్లీట్గా కలుపుకుంటున్నాను. మనం చాక్ పీస్తో చేసినవి only yellow and purple colour చేసాం కదా, మిగతా త్రీ కలర్స్ అనేది డిఫరెంట్గా వాటిని కలిపి చేశాను. మొత్తానికైతే మనకి న్యూఇయర్ అండ్ సంక్రాంతికి అయితే కలర్స్ అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, మనం బయటనైతే కొంటే ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా కలర్స్ అయితే వచ్చాయి. ఇక్కడ మనకి రవ్వ ఉంటుంది కదా, బియ్యం రవ్వ అనేది ఎక్కువ తీసుకొని ఎక్కువ కలుపుకోవచ్చు. మా ఇంటి ముందు ఒకటే ముగ్గు వేసుకుంటాను కాబట్టి నేను కొంచెం అయితే కలిపాను. ఇక్కడ మనకి నార్మల్గా బయట పసుపు, కుంకుమ ఇంకా సర్ఫ్ ఉంటుంది కదా, వాటితో కూడా కలర్స్ చేసినట్టయితే మనకి మంచి కలర్స్ అయితే వస్తాయి. మనం బయట కొనుక్కునే అవసరం లేకుండా ఉంటుంది. ఇక్కడ నేనైతే ఫైవ్ కలర్స్ కలిపాను కదా, ఈ ఫైవ్ కలర్స్ సరిపోతుంది. ఇంకా పసుపు కుంకుమ ఉంటుంది కదా, అవి ఆ రోజు కలుపుకుందాంలే అనేసి వాటిని తర్వాత కలుపుకుంటాను. ముందుగా ఇవైతే మనకి కలర్స్ అయితే అయ్యాయి. చూడ్డానికి కూడా కొన్న వాటిలాగానే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి,
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.